హాయ్ అండి, నేను మీ sharadha talks. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? మేము కూడా సూపర్ ఉన్నాం. kalabhairavaashtami రోజైతే మేము గుడికి వెళ్ళినామండి. నేను వెళ్ళిన తర్వాత ఎట్లా చేసుకున్నా ఏంటిది అనేది మొత్తం ఫుల్ వీడియో పెట్టినా, ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా temple ఎక్కడంటే మాకు మా ఏరియాలోనే బాలనగర్ temple. చాలా అంటే చాలా బాగుందండి. ఆ రోజు ఇంత ఉంటుంది ఆయనది అలంకరణ అనేది మాకైతే తెలియదు. అంటే kalabhairavaashtami రోజు మాత్రం పోవడం నేను ఇదే ఫస్ట్ టైము. ఇంతకు ముందుకైతే అమావాస్య రోజు అన్నటప్పుడు పోయి నేను గుమ్మడికాయ దీపం పెట్టుకున్నా. కానీ నేను పోయేసరికి అయితే మాత్రం పబ్లిక్ ఆ సంబరము అదంతా మాత్రము సూపర్ ఉన్నది. నాకు అర్థం కాలేదు. అట్లే మేము పూజ అంతా చేసుకొని అక్కడే మేము భోజనం కూడా చేసుకొని వచ్చినామండి. అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అందరు మా వీడియో అయితే చూసిన తర్వాత మీకు ఏమైనా అర్థం కాకపోతే ఏదన్నా ఉంటే కనుక నాకు కమెంట్లో అడగండి, నేను కమెంట్ బాక్స్లో చెప్పేస్తాను. ఓకేనా?
స్వతస్మే పౌష్స్మే పాత్మే పదస్య మే హర్యో జనశ్చ మే స్వాహా.
కుంకుమయ్యు
కర్మశ్చ కర్మశ్చ మే కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే సోమే పృథివీ చ మే సిద్ధశ్చ మే సకల రంగమే అజ కల్పతాంచ మే సామస్మే సోమస్మే దేశ్చ మే దీక్షాశ్చ మే రాత్రో వృష్ట్యా
యజ్ఞేన కల్పతాం చక్షర యజ్ఞేన కల్పదాగుశ్రోత్ర యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం వాక్ యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పదాగు స్వాహా.
చాలు పక్కకు వస్తాయి. ఓం ఏకాదమే దశమే రాత్రిగం సత్యమే సత్రిగం సత్యమే చత్వారిగం సత్యమే చతుశ్చత్వారిగం సత్యమే అష్టాచత్వారిగం సత్యమే.
లేరా?
బోలా శంకర భగవానికి జై, విఘ్నేశ్వర భగవానికి జై.
నేను కూడా వేస్తున్నాను.
నమస్కారం చేసుకోండి. విఘ్నేశ్వర.
వేసేయాలి ఆయన
నవధాన్యాలు కూడా వేసేసాను. ఉండని
మొక్కేటప్పుడు చేద్దాం. పర్ఫెక్ట్ ఏం లేదు.
ఆ తర్వాత అసితాంగ భైరవుడు, బ్రాహ్మి అనేటువంటి అమ్మవారితో
పక్క కింద అరటికపురం ముట్టి అన్న
ఏం కాదే, ఉండని ముద్దించుకొని ఇక్కడ దండం పెట్టుకొని పోవాలి.
కూడుకున్నటువంటి అసితాంగ భైరవుడు. ఒక్కొక్క భైరవుడికి ఒక్కొక్క భార్య.
అయిపోయి అంటే
ఇప్పుడు మూడవది చండ భైరవాయ నమః అనుకుంటూ వేయాలి.
ఆయన చూపించే దండం పెట్టుకో.
ఓం ఓం చండ భైరవాయ నమః స్వాహ అనుకుంటూ వేయాలి.
కంప్లీట్
ఓం ఓం రుం క్రోధ భైరవాయ నమః స్వాహ. ఓం రుం క్రోధ భైరవాయ నమః స్వాహ.
ఓం రం క్రోధ భైరవాయ నమః స్వాహ.
ఓం రుం క్రోధ భైరవాయ నమః ఓం రుం క్రోధభైరవాయ నమః స్వాహ. ఓం రుం క్రోధభైరవాయ నమః స్వాహ. ఓం రుం క్రోధభైరవాయ నమః స్వాహ. ఓం అభిగోత్రాని సకసాగాగమానో దాజో వీరశతముంజరింద్రః. ఓం येन దేవా జ్యోతిషోర్ధ్వా ఉదాజంతి రాజత్యావసభోజేంద్ర రుద్రాః ఏనాంకరసమహిమానమనమాన భీషణ భైరవాయ నమః స్వాహ.
భీషణ భైరవాయ ఇదన్న మమ.
భీషణ భైరవ ఇంద్రాణి శక్తి సహిత కపాల భైరవాయ నమః స్వాహ. స్థానం దుష్కృతార జనకాచార్యం అధ్వనే బ్రహ్మచారిణగ్గ స్వాహ. కాలభైరవాయ గిదన్న మమ. kalabhairava భగవాన్. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం.
మృత్యుం నమామ్యహం స్వాహ.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహ నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
జలం తం సర్వతోముఖం మృత్యుం నమామ్యహం స్వాహ.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర కౌశలస్త్ర శస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ శత్రూర్నాశయ నాశయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోమణహరాయ హుంభడ్ పరబ్రహ్మణే పరం జ్యోతిషే రం సహస్రార హుం భట్ స్వాహా. భో సుదర్శన దుష్టం ధారయ ధారయ దురితం హర హర పాపం దహ దహ రోగం మర్దయ మర్దయ ఆరోగ్యం కురు కురు. ఓం గోం హ్రాం హ్రాం హ్రీం హ్రీం హ్రోం హ్రోం ఫట్ ఫట్ దగ దగ ఘన ఘన భీషయ భీషయ స్వాహ స్వాహ. ఓం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తర తర రూప చట చట ప్రచట ప్రచట కహ కహ మమ మమ బంధ బంధ ఘాతయ ఘాతయ హుం భట్ స్వాహ స్వాహ స్వాహ. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్రష్టార ధీమహి
ప్రచోదయాత్ స్వాహ.
లక్ష్మీ నరసింహస్వామి నగిదండ మమ. లక్ష్మీ నరసింహ గోవింద గోవింద రమణ గోవింద. మహా లక్ష్మి అనేది ఎప్పుడు ఎక్కడ కూడా స్థిరంగా ఉండదు. మరి స్థిర లక్ష్మి కోరుకోమని ఎందుకు చెప్తున్నారు గారు అని అంటే, స్థిరంగా ఉంటుంది ఒక దగ్గర, ఎక్కడో తెలుసు.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ హనుమత్ గురువే నమః. తస్మై వేద ఘోష
ఇది ఇచ్చే.
శాస్త్రీయమైనటువంటి పూజా ఆచారాలు, దేవాలయ సంరక్షణ, భారతదేశ సంరక్షణ జరగాలి అని, సనాతన హిందూ ధర్మ సంరక్షణ జరగాలి అని హనుమత్ దీక్షా పీఠం గ్రామ గ్రామాల్లో ప్రతి ఇంట ప్రతి వ్యక్తి హనుమాన్ దీక్ష మాలాధారణ మంత్రోపదేశాన్ని అందరికీ ఇవ్వాలి ఇవ్వాలి అని కులం మతం అంటరానితనం అనే భావాలు లేకుండా అందరికీ కూడా దీక్ష ఇవ్వడం జరుగుతుంది. మంత్రోపదేశం ఇస్తూ ఉన్నారు.
ఇటు
మల్లన్న మల్లన్న గుడి.
మళ్ళా నేను ఒకప్పుడు గట్లే చూసి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. అందరు ఫుల్ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి.